महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంక ఈరోజు లేట్ గా స్టార్ట్ చేశాను బ్లాగ్ అయితే. సో ఇంకా ఇప్పుడే పనులన్నీ అయిపోయాయి. ఇంక ఇక్కడ లేట్ గా దీపం పెట్టేశాను. అసలు పువ్వులు అయితే సమ్మర్ కదా అస్సలు ఉండట్లేదు. ఉన్నవి కొన్ని పువ్వులతో అయితే ఇంకా పూజ చేసుకుంటున్నాను. ఎందుకో పూలు బాగాలేకపోతే ఎందుకో చేసినట్టే అనిపించదు అనమాట. కాకపోతే ఇప్పుడు సమ్మర్ కాబట్టి తప్పదు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకా ఈ రోజు మార్నింగ్ ఇంకా పిల్లలు అలాగే ఆ ఆడపడుచు అయితే వచ్చింది. ఇంకా అన్నయ్య కూడా ఇక్కడికి వస్తాడనమాట. ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా ఆలూ ఫ్రై అలాగే చారు చేస్తున్నాను. ఇంకా మా ఆడపడుచు అయితే టమాటా పచ్చడి పెట్టిందంట, అంటే ఒరుగులో పచ్చడి. ఇంకా అత్తమ్మ అలాగే మా ఆడపడుచు ఇద్దరు కలిసి అక్కడ అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టారనమాట. అందుకోసమే ఇంకా తీసుకొచ్చింది అనమాట. ఇంకా అవన్నీ కూడా డబ్బాలలో అంటే స్టీలు can లో తీసుకొచ్చింది. అవన్నీ కూడా సర్దాలి. ఇంక ఇక్కడ చూసారా టమాటా పచ్చడి అనమాట. ఇంక ఇందులో కూడా ఉంది. ఇదైతే అత్తమ్మకి, ఇదైతే నాకు. ఇంక ఇక్కడ ఈ రోజు సందీపు నిన్న సండే కదా, ఈరోజు మార్నింగ్ వచ్చాడు అనమాట. సందీప్ ఇంటికి వెళ్ళి ఇంకా వస్తుంటే దొండకాయలు అయితే తీసుకొచ్చాడు. సో ఇంకా ఇక్కడ అన్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను చారులోకి పోపు పెట్టడానికి. ఇంక ఇక్కడ ఆలు ఫ్రై అయితే అవుతుంది అనమాట. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. సో ఆఫ్టర్నూన్ అయితే ఇంకా అన్నయ్య బావ ఇద్దరు కూడా లంచ్కి వచ్చిన తర్వాత ఇంకా అందరం కలిసి తినేసి ఇంకా అన్నయ్య అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంకా బావ అయితే త్రీ కల్లా వెళ్తాడు అనమాట. అన్నయ్య క్వార్టర్ టు త్రీకి అయితే వెళ్ళిపోతాడు అనమాట. అన్నయ్య ఆల్రెడీ వెళ్ళిపోయాడు. ఇంకా బావ కూడా ఆఫీస్కి వెళ్తాను. ఇంకా టీ పెట్టేసి అంటే ఇంక ఇక్కడ టీ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళైతే సాంగ్స్ వింటున్నారు. అసలు ఈ రోజు అయితే డే అనేది తెలియలేదు. సో మేము ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే అష్టచమ్మ ఆడడానికి టైం పాస్ కావడం కోసం చింతగింజలు గీకుతున్నాము.
నేను కూడా ఆడతా. నేను కూడా గీక్తా.
గీకు ఫస్ట్ అది చింతకాయలు వద్దాం రానా.
ఫస్ట్ నీళ్ళు వస్తాను.
ఫస్ట్ అయితే ఎప్పటియో చింతకాయలు అయితే ఉన్నాయో అవైతే గింజలు తీస్తాను. మా ఇంట్లో చింత గింజలు లేవు అనమాట. అందుకోసమే ఫస్ట్ ఈ మంచి లేదు నాని ఫస్ట్ చింత గింజలు అయితే ఒలుస్తున్నాం అనమాట.
అవునా వీళ్ళు అడ్డుగున్నాయి కదా నాని, ఇట్లా వెడల్పులు ఉన్నాయి అయితే మంచిగా పడతాయి. ఇది మంచిది, అది కూడా మంచిగా ఉందా చూడు.
ఎత్తనే ఉన్నాయి.
కొంచెం వెడల్పు ఉంటే మంచిగా ఉంటాయి కదా.
లేవు.
ఇంకా తీ లేవు ఒకటి వెడల్పు అయితే
అయ్యా లేత మళ్ళీ ఇస్తారే. అరే నా
గీకుడు కాదు, అన్నం ఇప్పుడే తినేసరికి మూతి కూడా మడతాను. సో ఇక్కడ అందరం అష్టచెమ్మ కోసం ఎంత ప్రయా ప్రయాణాలు చేస్తాను అంటే చెమ్మలు మొత్తం ఇట్లా రాకుతున్నాం అనమాట.
పీకుతున్నాం.
చూడు మా కన్నయ్య, కన్నీ అక్కడ కాదు కన్నయ్య, ఇక్కడ గచ్చు మీద చేయి.
రాకుతున్నాం, గీకుతున్నాం అట.
ఈడ కూడా
యోగిడ వేయకండి, యోగిడ యోగిడ యోగిడ
రాకుతున్నాం ఇక్కడ చేయి డాడీ. అత్తకొకటి ఇక నా చూడు, ఇక ఇది చూడు.
అది మీరు ఖాళీగానే ఉంటారు.
సో చెమ్మ అంటే ఇట్లా గీకాలన్నమాట.
అంతే.
మీకు తెలుసా ఆ రోజులు మేమైతే చిన్నప్పుడు మస్తు ఆడుకునేవి.
తెలు
మేము పినిసులు పినిసులు పెట్టి ఆడుకునేది తెలుసా. ఇప్పుడు పినిసులు ఎవరు అసలు లెక్క ఎత్తలేరు, కానీ అప్పుడు పినిస్ పినిస్ అని ఇట్లా రౌండ్గా సర్కిల్ గీసి ఒక దూరం పోయి అక్క గీత దగ్గర నుంచి అన్ని పినిస్లు వేయాలి. ఆ రౌండ్లు ఎన్ని పడితే అవన్నీ మనకే. అట్లా బాగా ఆడుకునేది. నిజం నాని, మా అమ్మ మస్తు ఆడుతుంది చిర్రగోని.
తిరగని బాగుంటది.
మళ్ళీ కొడతాయి
మా అమ్మకు సూటీలు బాగా ఏదైనా చెట్టుకు చెట్టుకు అట్లా కాయలు కొట్టాలంటే అది మస్తు సూటీలు పెట్టి కొడుతుంది.
మమ్మీ వనగుంటే
సో మేము అష్టచెమ్మ ఆడిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాము చూడండి.
ఈడ మూడు రోజులు ఉన్నాక అటు రెండు రోజులు పోయేస్తాం. ఉమ్. ఉమ్. సతీష ఏమో ఆయన అటు ఎవ్వరు రమ్మంటలేరట. ఆ.
ఆగు డాడీ. త్రీ ఫోర్ ఫైవ్
ఇవి పెట్టుకుంటారా? మీ అన్న
ఛీ, అవి రావు, అవి రావు.
పైకి పైకి లేచినాను తీయను.
మీ అన్న మిమ్మల్ని రమ్మంటాడు, నన్ను రమ్మంటాడా అని అంటాను.
మా మమ్మీ కవిత బుద్ధి కదా
ఉమ్. ఆ,
నాకు ఇది
ఉంటాం.
మమ్మీ నువ్వు నాకు చెప్పే అయిపోయినా
తేరా తింటారు పిల్లలు.
నువ్వు ఆగు, ఒక రెండు ఆటలు మంచిగా మేము ఆడని ఆగు.
ఆవురక
నువ్వు వీడియో
పెద్ద ఆడదట.
ఓలానా చూసి ఓలానా చూసి అనుకో ఆడల్లో పోడక్క అంటారు.
ఆడితే ఎందుకు ఆడది? అక్కడ వీడియో ఆగు. ఫోర్ నైన్ అయ్యో త్రీ వచ్చినాయి.
ఆ, ఆ,
ఏవి చెమ్మలు ఆపునా?
ఆ,
డబ్బులు పెట్టి ఆడదాం కానీ ఎట్లా రాదు. యాభై రూపాయలు, ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ అంటే ఫ్రెండ్స్. ఎవరిది వాళ్ళే, ఎవరిది వాళ్ళు చేద్దాం.
పిల్లలు.
మరి మీ మమ్మీ
ఏ గుడ్డలు ఉన్నాయి టూ టైమ్స్.
ఎన్నిసార్లు మా మమ్మీ చేతికే అర్థలేదు.
Mummy five minutes.
అప్పు తినడానికి కష్టం. ఆడైతే నాని
ఇటు
నాకు కూడా వాడలే వాడే అసలు.
మా మమ్మీకి మా మమ్మీకి ఫుల్ పడతాయి
ఇవి చిన్నవి ఉన్నాయి, కొంచెం పెద్ద ఉంటే మంచిగా ఉండేది.
చేతికే. నేను ఎక్కువ వాళ్ళు మీరు ఓవర్
అక్కడికి వచ్చి ఆమె మీ మమ్మీ చంపిస్తుంది.
మళ్ళీ
మళ్ళీ తిరిగి తిరిగి తిరుగు ఉండదు కదా.
ఏం నచ్చిందంటే
సో ఫైనల్గా ఇంకా అష్టచమ్మ ఆడుతున్నాం అనమాట. ఇంకా అసలు టైం పాస్ కావట్లేదు, బోర్ కొడుతుంది అని చెప్పేసి అంటే ఇంకా ఇంట్లో చింతకాయలు ఉండే అనమాట. అవి అయితే ఒలిచి దాంట్లో ఉన్న గింజలు తీసి చెమ్మలు అయితే రాకాము. ఇలా రాకితే వైట్గా వస్తాయి కదా, గవ్వలు అయితే లేవన్నమాట. సో ఇంకా గీకేసి ఇంకా ఆడుకుంటున్నాము. ఇంకా అసలు నేనైతే అసలు వీడియోలే తీయలేదు, ఈ ఒక్కరోజే తీసాను, వాళ్ళు వచ్చిన రోజు తీసాను. అసలు చాలా అనుకున్నాము రా వాళ్ళు రాకముందుకు మామూలుగా మా కోడళ్ళతోటి మా ఆడపడుచుతోటి ఏమనుకున్నామంటే మంచిగా వీడియోస్ చాలా చేసుకోవాలి, అలాగే రీల్స్ చేసుకోవాలి, ఇంకా ఫుడ్ ఛాలెంజెస్ పెట్టుకోవాలి, ఇంకా గేమ్స్ పెట్టుకోవాలి అని ఎన్నో అనుకున్నాం. కానీ అస్సలు టైం కుదరలేదు, అసలు వీడియో తీయడానికి కూడా అవ్వలేదన్నమాట. నాకు మళ్ళీ నా బ్యాడ్ లక్ ఏంటంటే మంచిగా వీడియోలు తీద్దాం అనుకునే లోపే నాకు ఫోన్ అయితే స్టోరేజ్ ఫుల్ అవుతుందన్నమాట. ఇంకా ఆల్రెడీ ఉన్నాయన్నమాట, మా మ్యారేజ్ డే వ్లాగ్ ఆల్రెడీ పెట్టాను కదా, నిన్న మొన్న పెట్టాను. సో ఇంక ఇలా ఉండేసరికి అలాగే మిషన్ రావడం ఈ రోజే వచ్చిందన్నమాట. మండే రోజు వ్లాగ్ ఇది. మండే రోజే మేము ఆడుతుంటేనే ఇంకా త్రీ థర్టీ ఫోర్ కల్లా వచ్చిందనమాట. ఇంకా మధ్యలోనే ఆపేసాము ఆడడం అయితే. ఇంకా వచ్చిన తర్వాత మిషన్ ఫిట్ చేయడం అవన్నీ ఆల్రెడీ నేను మిషన్ వీడియో కూడా పెట్టాను కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో ఇంకా మేమైతే ఆడుతున్నాం అనమాట. ఒక ఒక్క ఆట కూడా అయిపోలేదు, మిషన్ వచ్చిందనమాట. ఇంకా మళ్ళీ నైటు టైం పాస్ చేసాము. ఇంకా తమ్ముడు వాళ్ళందరూ ఉండే మిషన్ రావడంతో బావ, తమ్ముడు, ఇంకా బబ్లు అందరు కూడా వచ్చారనమాట. రాజు అందరం కూడా తిన్న తర్వాత మళ్ళీ హౌసీ గేమ్ అంటారు కదా తంబోలా, అది ఆడాము. ఇంకా ఆ వీడియో కూడా కంటిన్యూ చేస్తాను, చూసేయండి, ఇందులోనే పెట్టేస్తాను. మాకు మిషన్ అయితే ఫోర్కి వచ్చిన తర్వాత నైట్ నైన్ థర్టీ టెన్ అయిందనమాట. అదంతా డెమో చెప్పి ఇంకా అవంతా కూడా పెట్టేసి దారాలు ఎలా పెట్టాలి అని డెమో కొంచెం చూపించి ఇంకా అవన్నీ చెప్పేసరికి అయితే టెన్ అయిందనమాట. ఇంకా మనకి మంచిగా డెమో చెప్పడానికి అయితే నెక్స్ట్ డే వస్తా అన్నారనమాట. ఇది వచ్చి మిషన్ వచ్చింది మండే రోజు కదా, ఇంకా మంగళవారం రోజు అయితే రాలేదు, బుధవారం రోజు అయితే డెమో చెప్పడానికి అయితే వచ్చాడనమాట. ఇంకా ఆ వీడియో పెట్టలేదు, వీలైతే ఆ నెక్స్ట్ వీడియో పెట్టేస్తాను. ఎందుకంటే నాకు కూడా ఉంటుంది కదా, నాకు యూట్యూబ్లో పెట్టేస్తే ఎప్పటికి కూడా ఏదైనా మిస్టేక్ ఉన్నా ఏదైనా మనకు గుర్తు లేకపోయినా చూసుకుంటే అర్థమవుతుంది అనే ఉద్దేశంతో నేనైతే ఆ వీడియో పెడదాం అనుకుంటున్నాను. సో ఇంకా మిషన్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఇంకా వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నాకు డెమో చెప్పాడు, అలాగే నేను ఈరోజే కస్టమర్ వాళ్ళకి కూడా వేసాను అనమాట. అంటే నేను ఈరోజు అంటే సండే రోజు పెడుతున్నాను వీడియో. సండే రోజు అంటే సాటర్డే రోజు నైట్ అయితే ఒక బ్లౌజు కస్టమర్ది ఉంటే పెట్టేశాను. ఇంకా బ్లౌజ్ అయితే అయిపోయింది. నైట్ వన్ థర్టీ వరకు అయితే వేసాము వర్క్. సో ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. వర్క్స్ కూడా ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను షార్ట్ వీడియోలో పెడతానన్నమాట వర్క్స్ అన్ని కూడా. వీలైతే లాంగ్ వీడియోస్ అయితే ముందు ముందు తీస్తాను, ఇప్పుడైతే వీలు కాదండి, ఎందుకంటే కొంచెం వీడియోస్ ఉన్నాయి. నాకు ఫోన్ కూడా కొంచెం క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను. అందుకే వర్క్స్ వీడియోస్ అన్ని కూడా నేను షార్ట్లో పెడతాను, చూడండి. బట్టలు ఏమి వీళ్ళకి ఏది మీ బాగా పడతానే కన్ను ఫస్ట్ ఇది తిని కన్ను ఇంకో చూసావా చూసావా
అడిగావా చిట్టి చిలక?
ఇప్పుడే ఇక మీరు నన్ను అన్ని అప్లై చేయాలి, మిమ్మల్ని మీరు చంపద్దా?
కవి
కన్ను కన్ను తెరిచింది. నన్ను చంపలేదు, ఇప్పుడే ఉంటా మళ్ళీ చెమ్మే నువ్వురా ఒకటి రెండు మూడు నాలుగు ఇంకేంది నువ్వుగా మళ్ళీ రెండు ఒకటి కావద్దా?
ఏ రెండు ఒక దగ్గరకు వచ్చి జోడి అనొచ్చు.
ఏదో గట్లేం లేదు.
జోడ్ జాడిపోతే జోడ్ అవుతుంది.
అబ్బో, మరి పోవాలి. తిని. నీకు పట్టనే లేదు నీకు. కానీ అయ్యో అక్కడ
అలా
చెప్పకుంటే పోవు. తిని. అయ్యో రెండు గంటలు ఉన్నట్టుంది ఇటు కాబట్టి. కానీ మంచిగా డాడీ అట్లా ఇట్లా ఇట్లా నెట్టద్దు, మంచిగా వేయాలి.
అష్ట అష్ట
కాదు
దువ్వ
నేనైతే ఏమన్నా చెయ్యలే.
ఫస్టే ఉండాలి ఫస్ట్. బా ఆగు, అష్టకాలు వచ్చింది. ఇంకొక వస్తున్నది కదా, మళ్ళీ కాదు, ఇంకొక వస్తున్నది. దూగా దూగా
అలా సీట్ తెచ్చుకోతా.
ఒక రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పిల్లలు.
పట్టి
ఇంకా పట్టుకోలేరు, లెక్క పెట్టద్దా?
అష్టకి ఇంట్లో అమ్మాదు.
మా మాటలు పెట్టుకో నేను.
అదైతే నువ్వు అన్ని దగ్గరికి వస్తే నాని ఇంకో అత్తమ్మ చెప్పాలి నువ్వు.
నాకు నచ్చింది ఎట్లా?
అయితే కానీ నాని దూకేకి ఆడ పెరుగుతుంది.
దూగా నో
అది అట్లనే ఉండేది కన్ను.
ఇక్కడ మంచి ఏం మెల్లగా పడతాయి.
అమ్మో నా అయితే అస్సలు ఎక్కుతలేవు.
తిని అమ్మయ్య
మాట్లాడు.
అలా నాకు నచ్చింది అనుకో మమ్మీ.
హలో
చాలు నాని.
నాకు
గన్నే.
ఎయ్యిరా, కన్నేసుకో.
హలో బావా,
వచ్చిందా?
చూసారా, ఆట ఫైనల్కి వచ్చేలోపే ఇంకా మిషన్ వచ్చింది. ఆల్రెడీ బయట ఉంది అని చెప్పేసి అంటే ఇంకా నేను బయటకు వెళ్ళాను. ఇంకా మిషన్ వచ్చిన వీడియో ఆల్రెడీ పెట్టాను కాబట్టి ఇంకా మళ్ళీ ఇందులో అయితే యాడ్ చేయలేదు. ఇంక ఇక్కడ మామిడికాయ చూడండి ఎంత పెద్దగా ఉందో, అసలు పొప్పడికాయ అంత పెద్దగా ఉంది. నేను ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద మామిడికాయ చూడడం, అందుకోసమే ఇంకా రీల్ షేర్ చేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే కొంచెం వీడియో తీశాను. మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద మామిడికాయ చూసారా? నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే దాదాపు కిలోన్నర రెండు కిలోలు అంత పెద్దగా ఉందన్నమాట. అసలు మేమైతే షాక్ అయ్యాము ఫస్ట్ చూసి. నేనైతే ఫస్ట్ టైం అనమాట. మీలో ఎంతమంది చూసారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ అక్క అయితే పవిత్రక్క, మా ఇంటి పక్కన పవిత్రక్క అయితే ముంజకాయలు అలాగే ఒక రెండు మూడు మామిడి పండ్లు అయితే తీసుకొచ్చింది అనమాట పిల్లలకి. చూసారా మామిడి పండ్లు అలాగే ముంజకాయలు. మేమైతే ఈ ఇయర్లో ముంజకాయలు తినలేదన్నమాట. అంటే నార్మల్గా బావ బయట నుంచి తీసుకొచ్చాడు, ఇంకా కన్నీరు చేసుకు వెళ్తున్నాడు కదా, వస్తుంటే అడిగాడంట, అందుకోసమే ఇంకా ఒక రెండు సార్లు అయితే తీసుకొచ్చాడు. ఇంకా అక్క కూడా కాయలు ఇచ్చింది. ఇంకా అవైతే నెక్స్ట్ డే తిన్నారనమాట. సో చూసారా, ఇంకా మిషన్ వచ్చి ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత డెమో అయిపోయిన తర్వాత మేము వండుకొని తినేసరికి అయితే అప్పటికే టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. అయినా కూడా మేము ఒక ఇలా ఆడుకుందాం అని చెప్పేసి ఇంకా అందరం కూడా కూర్చున్నాము. చాలా లేట్ అయిపోయింది అనమాట. ఆ రోజు అయితే వన్ అయింది మేము పడుకునేసరికి. ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది అనమాట. కానీ అసలు ఒక్క వీడియో కూడా తీయలేదండి అసలు. చాలా అసలు ఎన్నో అనుకున్నాం కానీ అసలు ఏం తీయలేదు, కనీసం రీల్స్ కూడా అసలు తీయలేదన్నమాట. అసలు ఫుల్గా ఎంజాయ్ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. ఇలా గేమ్స్, అలాగే ఈటింగ్ ఛాలెంజెస్, ఇంకా ఇంకా ఫన్నీ ఫన్నీ గేమ్స్ ఉంటాయి కదా, అలా అన్నీ కూడా ఆడుకుందాం అనుకున్నాము. కానీ ఎందుకో అసలు ఇంకా టైమే సరిపోలేదు. మిషన్ రావడంతో ఇంకా డెమో నెక్స్ట్ డే వచ్చారు కాబట్టి ఇంకా డెమో ఇచ్చిన దగ్గర నుంచి ఇంకా నేను ఏదైనా ఒక వర్క్ వేయడం, మనకు బ్లౌజ్ మీద కరెక్ట్గా వస్తున్నాయా లేదా అని చెక్ చేసుకోవడం, ఇంకా వరంగల్కి వెళ్ళి కావాల్సిన ఐటమ్స్ తెచ్చుకోవడం, థ్రెడ్స్, అలాగే బ్లౌజ్ పీసెస్, ఇంకా మనం ఫ్లెక్సీ కొట్టియడం కొట్టియాలనుకున్నాము. ఇంకా దాని గురించి తెలుసుకోవడం, అటు ఇటు తిరగడమే సరిపోయింది. అసలు సరిగ్గా లేవన్నమాట ఇంట్లో. టూ త్రీ డేస్ అలా అయిపోయింది. ఇంకా టూ డేస్లోనే ఇంకా పనులే సరిపోయాయి అన్నమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు అయితే ఫైవ్ డేస్ అలా ఉన్నారు ఆల్రెడీ, ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. సో ఇంకా ఇక్కడ అందరం కూడా తంబోలా ఆడుతున్నాము చూడండి, ఇదే అన్నమాట. తంబోలా ఆడేసి ఇంకా పడుకుండిపోయాము. సో బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.
Seven eighty
ఎయిటీయా? Eight zero.
eight zero. వాళ్ళిద్దరు six seven
ఊపిరా ఊపిరి
five twenty six
Krishna Rama.
Sixty
seven sixty two
అయ్యో
శాంతి
sixty six two
నీళ్ళ దాకా
ఉన్నది.
ఉన్నది.
నాకు నీళ్ళ అయింది మరి.
ఏది?
అది కావాలి, అది కావాలి,
ఎటు సెవెన్
అయిపోయింది. నువ్వు ఫస్ట్ చెప్పాలి, అయిపోయింది.
ఇది కావాలి, అది అటు జీకి నాలుగు
ఆ అటు ఇటు ఒక ఆ మిడిల్ అయినా అటు కావద్దు ఇటు కావద్దు.
ఎటు కాలేరా?
మన తీసుకో, ఇది కాదు.
వాడు వాడంట అంటే అంటే చెప్తాను బాబా.
ఫిఫ్టీ సెవెన్ వెళ్ళి
ఇప్పుడు చెప్పతాను, అయిపోయింది. చూస్తుంది అంతా.
Fifty three
మరి లేకపోతే
ఉన్నాయి అయ్యట
ఇది మరి
పక్కన ఇటు కూర్చుంటారు. ఎక్కేస్తున్నారు అయ్యో హీరోలు.
మిడిల్ కావాలి, మిడిల్ అంటే
మిడిల్ నెంబర్ అయిపోయింది కదా, చెప్పునా?
అంటే మిడిల్ కు అటు పక్క ఇటు పక్క కావద్దు.
four
మోసం చేసినావు.
బొక్క పడతావు కదా.
thirty four four
thirty
ఏ పిన్న పంటలేదు, అలా
eighty four
ఎయిటీ ఫైవ్.
ఎయిటీ ఫోర్ మీరే తెలిపాయా?
పిన్న పంటలే కాక
అరే ఇక్కడ
బాగుంది.
లేకుండా ఈ మోటార్ వాడాలా?
seventy eight
పై వాళ్ళ
ఈ మోటార్ వాడాలా?
Seventy six
ఎన్ని వచ్చినాయి? ఎట్లా చెప్తారు వచ్చిందా అది?
నెంబర్స్ కాదు, అయ్యో అంటూనే.
thirty six
అంటే plan చేయరా మరి?
fifty nine nine thirty three
చెప్పినాక నీకు కావాలా?
నేనే
థర్టీ త్రీ.
Thirty three
forty six thirty two
పిట్టారు
forty five
దూరం.
sixty one forty three Six.
Fifty nine అవుతుంది.
కాదు, నేనే
Twenty, twenty one.
మామూలు
Thirty nine. Eighty two.
ఓర్ని.
చెప్పరా, నచ్చలేదు ఇద్దరు.
Sixty four.
ఏమైంది?
Ninety.
Photo తీసాను.
Seventy.
నీకు ఒకరు కూడా కానీ అయ్యో, ఎవరు ఇంకా ఎవరు బావా?
Seventy three.
కాకుండా గీత పెడతాను.
Fifty four. Sixty three.
అటు ఇటు నెంబర్లు వస్తాయి, అవే రావు.
Seventy one.
ఓ, వచ్చిన గీత పెడితే ఎట్లా?
Twenty two. Twenty two. Seventy four.
ఏం కావాలా?
Lines lines.
Line line
రోజు రోజు ఒకటి కూడా రాలేదు, రోజు రాలేదు.
Seventy two.
అదే సరే ఇప్పుడు
మళ్ళీ ఎన్నిసార్లు చదువుతావు ఇటు?
Seventy four.
మర్చిపోయా. మా ఇటు పెడతాను.
Eighty five.
సరేనా?
ఎయిట్ అవుతుంది ఇక.
Eighty one.
కావాలా?
పూరి అంటే ఎయిట్ అవుతాయి కదా. ఎయిటీ వన్ ఎయిటీ అది.
ఎందుకు రాదే?
Nine. Eighteen. Nineteen.
ఇది రో.
ఓ నైస్, అని బావకైతానేంద్రా?
Forty nine.
ఎందుకే మా అయిపోయింది అయ్యే.
Forty four. Twenty eight. Eighty six. Fifty. Thirteen.
Thirteen first row.
One.
Thirteen one ten.
One three.
One first row, second row అయిపోయింది, లాస్ట్ రో ఒకటి ఉన్నది.
One.
ఏం లేదు.
Sixty eight.
Last ఒకటే ఉన్నదా?
Seventy nine.
బాగా మిడిల్ రో అయిపోయిందిరా.
Seventy seven.